అందరూ కలిసి దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్ ఈ యొక్క ఆపరేషన్లో పోలీసు అధికారులు సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఇక్కడ మాకు ఎక్కువ కంప్లైంట్స్ రావటం, ఈ ఏరియాలో అదర్ స్టేట్ వాళ్ళు ఉండటం, ఈ మధ్య ఏ యొక్క అఫెన్స్ చూసినా కూడా కొంతమంది ఇళ్లలో పనిచేసే వాళ్ళు కానీ సర్వెంట్స్ కానీ ఉండి వాళ్ళ యొక్క వివరాలు లేకుండా ఉండటం వల్ల నేరాలు పాల్పడటం, తర్వాత వాళ్ళ యొక్క సమాచారం తెలియకపోవడం వల్ల కూడా కొంత ఇబ్బంది ఎదురవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సిపి గారి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడైతే కొంచెం isolated places, other state persons shelter తీసుకోవడం, వాళ్ళ ఇన్ఫర్మేషన్ పూర్తిగా సేకరించడం కోసం వాళ్ళ యొక్క నేర చరిత్రని తీసుకోవడం, వీటన్నిటి గురించి మనం ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు దాదాపు ఇక్కడ సుమారుగా మూడు వందల హౌజెస్ చెక్ చేయడం జరిగింది సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు. ఇందులో దాదాపు ఒక వెయ్యి మందిని మనం చెక్ చేయడం జరిగింది నాలుగు వందల హౌజెస్లో. ఇందులో ముఖ్యంగా మనకి బీహార్ నుంచి వన్ టెన్ మెంబర్సు, ఒరిస్సా నుంచి నైంటీ సిక్స్, రిమైనింగ్ జార్ఖండ్ నుంచి ఒక seventy two, Assam fifty two, U P నుంచి ఒక థర్టీ సిక్స్, మధ్యప్రదేశ్ నుంచి ఫోర్టీన్, తర్వాత మన తెలంగాణ వాళ్ళు మిగతా వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరినీ కూడా సమాచారం పూర్తి డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్లో ఈరోజు మనం సీజ్ చేసిన వాటిల్లో మూడు లిక్కర్ కేసులు, ఒక ఎయిటీన్ టూ వీలర్స్, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ రెండు, గాంజా కన్జ్యూమర్స్ ఇద్దరు. అదేవిధంగా ట్రాఫిక్ వాళ్ళు కూడా వాళ్ళు వెహికల్ చెక్ చేయడం జరిగింది. వన్ ఎయిటీ ఎయిట్ చలానాస్ నుంచి, పాత పెండింగ్ చలానాస్ నుంచి నైంటీ వన్ థౌజండ్ క్లియర్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక fifteen vehicles without D L, drunk and drive దీని మీద ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు దుండిగల్లో ఒక కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ఒక పర్సన్ని కూడా ఇక్కడ షెల్టర్ తీసుకుంటుంటే అతన్ని కూడా మనం ఇందులో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ విధంగా వీళ్ళందరి మీద కూడా ఈ వెహికల్స్ కూడా అన్నీ చెక్ చేసుకొని ఏమన్నా వాళ్ళ ఆధారాలు చూపించకపోతే వాళ్ళ వెహికల్స్ని సీజ్ చేయడము, కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, ఆధారాలు చూపిస్తే తర్వాత ఎంక్వైరీ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.